శిలువ మోస్తున్నాడు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు, నరకయాతన అనుభవిస్తున్నాడు, రక్తం కారిపోతుంది, చాలామంది ఏడుస్తున్నారు. కానీ కొంతమంది ఆయన శిలువ వేయమన్నారు. వాళ్ళంతా ఎవరంటే వాళ్ళు యేసు ప్రభుకి విరోధంగా ఉన్నోళ్ళు. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభులు వారిని శిలువ మోస్తున్న టైంలో ఆయన ఇంచుమించు ఒక పన్నెండు చోట్ల ఆగినట్టుగా కొంతమంది చరిత్రకారులు చెప్తూ ఉంటారు. అయితే ఒకసారి మాత్రం ఆగిండు. అది ఎప్పుడు అనంటే అందరూ గొల్లున లేచి, ప్రభువా నీకు ఇంత కర్మేంటయ్యా, ఇంత బాధ ఏంటయ్యా, ఎందుకు ఇంతగానం ఏడుస్తున్నవేందయ్యా, ఇంతగానం ఏందంటే, అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం ఒకసారి చదవండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. యేసు ప్రభుల వారి కోసం అందరు గొల్లున ఏడుస్తూ ఉన్నారు, అమ్మో ప్రభుని ఎంతగానో హింసిస్తున్నారే, శిక్షిస్తున్నారే అని. ట్వంటీ ఎయిట్ క్షమించాలి.
ఎయిట్. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడు, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి.
నా నిమిత్తం ఏడవద్దు, మీ పిల్లల నిమిత్తం ఏడవండి అన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఎవరి కోసం ఏడవమన్నాడు? అందరు చెప్పండి, అందరు ఇప్పుడు చెప్పండి, నిద్రపోయేటోళ్ళందరూ. నాకు తగులుతున్న ప్రతి గాయాన్ని బట్టి నాకు బాధ ఉంటుంది, వాస్తవమే. నిలువున నా ప్రాణం దార దారపోస్తున్న వాస్తవమే. అంతంత మేకులు నా హృదయంలోకి, నా నా తలలోకి దిగుతున్నాయి వాస్తవమే. మనకి గంత ఎంత ముళ్ళు, ఇంత కాదు, ఇంత ముళ్ళు గుచ్చుకుంటే, ఇంత ముళ్ళు గుచ్చుకుంటే ఆగుతామా? ఆగుతామా? వారం రోజులు మంచం నుంచి పక్క తిరగేయలేం ఎంత ముళ్ళు గుచ్చుకుంటే. ఇంత బారు మేకులు లాంటి ముళ్ళులు అట్లా లోనకి దిగిపోయినాయి తలలోకి. తలలో ముళ్ళు గుచ్చుకుంటే ఇంకెంత బాధ ఉండాలి చెప్పండి. అరికాళ్ళ ముళ్ళు నాటితేనే మనం అమ్మో వాయో అమ్మో వాయో అంటాం. తలలో డెబ్బై రెండు డెబ్బై రెండు ముళ్ళులు ఒక్కసారిగా అట్లా దిగిపోతే ఆ బాధ. నా కోసం ఏడవకండి, నా కోసం ఏడవకండి, మీకోసం. ఎవరి కోసం? మీ పిల్లల కోసం. మీకోసం, మీ పిల్లల కోసం. ఈరోజు పొద్దున్నే ఎనిమిది ఏడు గంటలకి లైవ్ పెట్టినా. లైవ్ పెట్టి ఈరోజు గుడ్ ఫ్రైడే కాబట్టి అందరూ ఏడుస్తారు చర్చిలలో, ఏడవకండి, ఏడవద్దు. ఎందుకు ఏడవకూడదనంటే, దేనికి ఏడవకూడదనంటే, యేసుప్రభు చనిపోయిండని ఏడవద్దు. ఇంకా నేను పాపంలో నుంచి బయటికి రావట్లేదని ఏడవాలా.
ఆమేన్.
ఇంకా నా గుండె పగలట్లేదని ఏడవాలా, నాకు మారు మనసు రావట్లేదని ఏడవాలా, నా గుండె కోయబడట్లేదని ఏడవాలా. యేసు ప్రభు ఏమన్నాడు? మీకోసం ఏడవండి, మీ పిల్లల కోసం ఏడవండి, మీ పాపాని కోసం నేను రక్తాన్ని చిందిస్తున్నా. ఎవరి కోసం? మొదట మొట్టమొదట మనం చదివినాం కదా, రక్తం చిందించుకోకుండా పాప క్షమాపణ లేదు. నా మాట మారలేదని ఏడవాలా, నా శుభ మారలేదని ఏడవాలా, నాలో పాపపు తలంపు లేదని ఏడవాలా, నాలో పాపపు కోరిక లేదని ఏడవాలా, నాలో పాపపు ఆలోచన లేదని ఏడవాలా, ఎందుకు ఇంకా నేను పాపంలో ఉన్నానని ఏడవాలా, ఎందుకు నేను పాపంలో చస్తున్నానని ఏడవాలా, నేను నేను ఇంకెందుకు నా జీవితం మారట్లేదని దానికోసం ఏడవాలి తప్ప యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడ్డాడని ఒక్కల వెంట కన్నీరు కారకూడదు.
ఆమేన్.
మనం ఏడవలసింది దేనికోసం అంటే, ప్రభువా ఇంకా నేను పాపంలో నుండి బయటికి రాలేకపోతున్నానే, దానికోసం ఏడవాలా.
ఆమేన్. హల్లెలూయా.
ఇంకా నువ్వు దేవుని మోసం చేసే దాని గురించి ఏడవాలా, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్న దాని గురించి ఏడవాలా, నువ్వు దేవునికి దూరం అయిపోతున్న విధానాన్ని బట్టి ఏడవాలా. యెరూషలేము కుమార్తెలారా, మీరు నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. అవును, వాస్తవం, మన కోసం మన పిల్లల కోసం మనం ఏడవాలట. ప్రభువా అయ్యా, ఎందుకు దేనికోసం అంటే యేసు రక్తం ఉన్నది అక్కడ, యేసు రక్తం ఉంది అక్కడ ఉచితంగా. మత్తయి సువార్త, రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చిన చదవండి. మూడో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చిన రోమాపత్రిక టక్కున
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు.
అందరు చూసారా?
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందుల విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు.
మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాలు త్వర త్వర చదవండి. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాలు.
ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల అబద్ధమాడుచు సత్యమును జరిగించుకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమని యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
పవిత్రులుగా చేయను గడిగా సభలు కూడా స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటే ఒకటి యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మోసిన దేనికోసం? యేసుక్రీస్తు ప్రభుల వారు ఇన్ని దెబ్బలు తిన్న దేనికోసం? యేసుక్రీస్తు ప్రభుల అవమానం దేనికోసం? యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క యాతన దేనికోసం? ఈ గుడ్ ఫ్రైడే అసలు దేనికోసం అంటే, నువ్వు ఇంకా పాపంలో ఉన్నావా? పాపం నుంచి బయటకు వచ్చావా? అద్దేలాల. మీరు పాపములను పుట్టి పాపలను పెరిగి పాపలను చచ్చి పాపం ద్వారా నరకానికి వెళ్ళిపోతే ఆయన యొక్క సిలువ వ్యర్థం, ఆయన యొక్క రక్తం వ్యర్థం, ఆయన యొక్క దెబ్బలు వ్యర్థం, ఆయన యొక్క అవమానం వ్యర్థం, ఆయన యొక్క ముఖం పైనటువంటి ఆ నీరు వ్యర్థం.
యేసుక్రీస్తు ప్రభుల వారు గొల్గొతా కొండని ఎక్కించినప్పుడు ఆయన మేకులు చేతులతో కొడుతుంటే, ఒక్కొక్క మేకు ఇంతంత బారు మేకులు ఆయన చేతులు కొడుతుంటే, ఆయన రెండు పాదాలు ఒకదాని మీద ఒకటి పెట్టి కాళ్ళల్లో ఒక మేకులు దిగకొడుతుంటే అది చాలదన్నట్టు ఒకడు ఈయన చచ్చిపోయిండో లేదో చూద్దామని పక్కలో బల్లెంపొడి పొడుస్తుంటే అది సరాసరికి వెళ్ళి గుండెకి తగిలింది. ఆఖరి రక్తపు నీరు గుండెలో ఉంది, అది కూడా కారిపోయింది. ఒక బలి మన కొరకు జరిగింది.
ఆమేన్.
సర్వసాధారణంగా గొర్రెల మేకల రక్తం యొక్క బలి మనం చూసాం, పశువుల యొక్క బలి మనం చూసాం, కోళ్ళ యొక్క బలి చూసాం. కానీ ఒక నిరపరాధి యొక్క రక్తము, ఆ ఘోరమైన హింస, ఆ ఘోరమైన యాతన ఈ భూ ప్రపంచ చరిత్రలో మనం ఎన్నడూ చూడలేం కూడా.
ఆమేన్.
కారణం ఒకటే, మనం పాపంలో ఉండటానికి లేదు. ఈరోజు ఇంకా ప్రభు ఏడుస్తున్నాడు. గెత్సేమనే తోటలో ఆయన ఏడుస్తుంటే శిష్యులు నిద్రపోతున్నారు. ఈరోజు సంఘం ఏడుస్తుంది, సిగ్గుపడాల్సిన విషయం. చాలామంది ఏడుస్తున్నారు, సిగ్గుపడాలా, సిగ్గుగా తల ఉంచుకోవాలా. అవును, ఎందుకునంటే నేను ఇంకా పాపంలో ఉండి యేసుప్రభు కోసం ఏడవటం ఏంటి? యేసుప్రభు కోసం నేను ఏడవకూడదు, నా కోసమే నేను ఏడవాలా.
ఆమేన్.
ప్రభువా, ఇక నుంచి నేను పాపంలో ఉండను నాయన, లోకంలో ఉండను, పాపపు తలంపులతో ఉండను. మీకు ఒక మాట చెప్పనా? చెడిపోయిన వాడు బాగుపడతాడు, కానీ బాగుపడ్డోడు చెడిపోకూడదు.
ఆమేన్.
యేసు రక్తం చేత కడగబట్టడానికి నీటి బాప్తిసం ద్వారా మనం ప్రభులోకి వచ్చాం.
ఆమేన్.
మనం మరలా లోకంలో కలిసిపోతే, రోమా యోహాను హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం ఐదు ఆరు వచనాలు ఒకసారి చదవండి. హెబ్రీ పత్రిక
దేవుని దివ్యవాక్యము రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుడు మరలా సిలువ వేయచు బాహాటముగా ఆయనను అవమానపరుచున్నారు గనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము.
లే.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అట్టి వారిని నూతన పరచటము అసాధ్యం.
అసాధ్యం.
ఎవరిని నూతన పరచటం? మళ్ళీ ఒకసారి చదువు మాట.
దేవుని దీవవాక్యము రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తరువాత తప్పిపోయిన వారును తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయన అవమానపరుచుతున్నారు గనుక.
అనుభవించిన తర్వాత అప్పుడు అవమానపరిచింది యూదులు, అప్పుడు అవమానపరిచింది శాస్త్రులు, పెద్దలు, యాజకులు. కానీ ఇప్పుడు అవమానపరిచేది ఎవరంట?
తప్పిపోయిన.
తప్పిపోయిన వారు. ఒకసారి ఈ వాక్యం వింటున్నప్పుడు మనం తప్పిపోయామా? మన జీవితం దేవునికి విరుద్ధంగా ఉందా? దేవుని సన్నిధి నుంచి మనం బయటికి వెళ్ళిపోయామా? ఆ శిలువ రక్తం మన కోసమైన సంగతి ఒక్కసారి బాగా గమనించాల్సిన వారమై ఉన్నా. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి కోసం యేసు ప్రభు శిలువలో రక్తాన్ని కార్చిండు? దేనికోసం యేసు ప్రభు శిలువలో రక్తాన్ని కార్చిండు? లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఒకసారి చదువుదాం. లూకా సువార్త ఇరవై మూడో వచనం
కాగా వారు అడిగినట్టే జరగవలనని పిలాతు తీర్పు తీర్చి అల్లరి నిమిత్తము నరహత్య నిమిత్తము చెర
ఇరవై మూడు ఇరవై నాలుగు లూకా సువార్త చదువు.
కాగా వారు అడిగినట్టే జరగవలని పిలాతుకు తీర్పు తీర్చి అల్లరి నిమిత్తము నరహత్య నిమిత్తము చెరసాల వేయబడి ఉండిన వానిని వారు అడిగినట్టు వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టం వచ్చినట్టు చేయుటకు అప్పగించెను.
ఎట్లా
వారికి ఇష్టం వచ్చినట్టు చేయుటకు అప్పగించెను.
ఇష్టం వచ్చినట్టుగా ఆయన ఆడుకున్నారు. ఈరోజు కూడా మనం ఇష్టం వచ్చినట్టుగా దేవుని బాధపరుస్తున్నామా? ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది? అప్పుడు నోరు తెరిచి యేసు ప్రభుల వారు ముప్పై నాలుగో వచనంలో ఒక మాట అన్నాడు.
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
తండ్రి చాలు. గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
మనం ఎంత పాపులమైన మనల్ని క్షమిస్తున్నాడు.
ఆమేన్.
ఏం చేస్తున్నాడు? క్షమిస్తున్నాడు. చెప్పండి, అందరు చెప్పండి.
క్షమిస్తున్నాడు. మనం ఎంత పాప మనం ఎంత పాపులమైనప్పటికీ ఆయన క్షమిస్తున్నాడు.
ఏం చేస్తున్నాడు?
క్షమిస్తున్నాడు.
అందరు చెప్పండి.